గీ నడుమ ఏసీబోళ్ళు ఊ అంటే ఊరికొచ్చి ఇండ్ల మీద పడుతుర్రు. వాళ్ళు సర్కారు కొలువులు చేసేటి పెద్ద పెద్ద ఆఫీసర్ల, లేకుంటే రాజకీయం చేసేటి లీడర్ల, ఎమ్మెల్యేల, మంత్రుల అని చూసుడే లేదు. మధ్య బందుడే ఆలస్యం, ఇండ్లల్లా ఆఫీసులల్లా జొరబడుతుర్రు. లంచాల ఆఫీసర్ల బాగోతాలన్నీ బయటేస్తుర్రు. ఇగో గిట్లా.
ఊ అంటే ఊరికొచ్చి మీద పడుతున్నారు. సందు దొరికితే చాలు షెకింగ్లకు గజ్జె కడుతున్నారు. ఇప్పుడు గీ నడుమ ఏసీబీ అధికారులు, పోలీసోళ్ళు, కలెక్టర్లు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు, చిన్న చిన్న నౌకర్లు చేసేటోళ్ళు, పెద్ద పెద్ద ఆఫీసర్లు ఇట్టా ఎవరిని ఇడిచిపెట్టేది లేదన్నట్టే రైడింగ్ల మీద రైడింగ్లు చేస్తున్నారు. దొరికిన వాళ్ళను దొరికినట్టే మెసలకుండా మూస్తున్నారు. పని కొరకని వచ్చిన పబ్లిక్ కాడ పైసలు వసూలు చేస్తుంటే రంగారెడ్డి జిల్లాల నౌకరు చేసేటి అడిషనల్ కలెక్టర్ భూపాల్ రెడ్డి సారును దొరకబట్టిరు ఏసీబీ అధికారులు. ఒక్కటి కాదు, రెండు కాదు, 8 లక్షలు ఇస్తేనే పని చేస్తామని చెప్పిండట. పిల్లికి ఎలకతోని సావాసం అన్నట్టు సారు చేసేటి తప్పుడు పనులకు సీనియర్ అసిస్టెంట్ మదన్ మోహన్ రెడ్డి కూడా దంటపడ్డాడు. ఇంకేముంది, ఇద్దరిని దొరకబట్టిరు ఏసీబీ సార్లు. ఇక దొరికిన కాడికి నిమ్మలమై అంతటితో నవ్వుకుంటారు ఆఫీసర్లు. భూపాల్ సార్ ఇంటికి పోయి జగబెడితే ఏం తక్కువ 16 లక్షల రూపాయలు ఆస్తుల కాగితాలు దొరికినాయట. లంచాలు తీసుకున్నా, మందిని పీడించినా, ఎంత అతారున్నా పతారున్నా ఇడిచిపెట్టే ముచ్చటే లేదంటున్నారు ఏసీబీ పెద్ద సార్లు. ఇక ఇది ఉంటే ఇటు సర్కారు బళ్ళ మీద, హాస్టళ్ల మీద కూడా గట్టినే నజరేసిర్రు. జనగామలున్న ఆడపిల్లల హాస్టల్లా, నిజామాబాద్ కోటగల్లీలున్న ఆడపిల్లల హాస్టల్లా, రాజన్న సిరిసిల్ల జిల్లా పెద్దూరులున్న గురుకుల బల్లె, మంచిర్యాల జిల్లా వేమనపల్లిలున్న సర్కారు హాస్టల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలున్న అన్ని గురుకుల హాస్టళ్లల్లా, ఇట్టా అన్ని దుక్కులున్న హాస్టళ్ల మీద ఒకటే పాలిపడ్డారు ఏసీబీ అధికారులు. గిన్నెలు బోళ్ళు జగబెట్టిర్రు. బువ్వలు ఎట్టెట్టున్నాయి, కూరలు ఎట్టెట్టు వండుతున్నారు, హాస్టళ్లలో ఉండేటి పొల్లగాళ్లకు ఆయమన్న తిండి పెడుతున్నారా లేదా, సవలతులు ఏమేమి ఉన్నాయి, చదువుల సంగతి ఏంది, గిట్లా అన్నింటి మీద నజరేసిర్రు. ఏదైతే గాని గీ నడమైతే ఏసీబీ అధికారుల పనితనం మా జోరుగున్నది. ఊ అంటే ఉలిక్కి పడ్డట్టే వచ్చి మీద పడి జగబెడుతున్నారు.